హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక టిఫిన్ రెసిపీ చూపిస్తున్నా. టిఫిన్ అండ్ మనం మధ్యాహ్నం కూడా తినొచ్చు అనమాట ఇది. ఇంకోటి, మనకు ఒక్కొక్కసారి కర్రీస్ ఓపిక లేనప్పుడు, రైస్ కూడా ఒక్కొక్కసారి మనకు ఓపిక ఉండదు కదా, అట్లాంటప్పుడు చాలా ఈజీగా హోటల్ టిఫిన్స్ లేకుండా ఇది మీరు ఒక్కసారి కుక్కర్లో వేసుకొని ట్రై చేయండి. ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. ఇంకోటి నెయ్యితో చేస్తాం కాబట్టి ఇది తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేసుకుందాం. కుక్కర్లో ముందుగా మనము నెయ్యి, ఆయిల్ రెండు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి వేసుకుందాం. కరివేపాకు, ఓకే, ఇప్పుడు నేనైతే ఇక్కడ అది బియ్యము అండ్ కందిపప్పు వేసుకున్నా. అంటే ఒక్క గ్లాస్ బియ్యానికి సగం గ్లాస్ కందిపప్పు. మనం దీనికి ఆరు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి సగం గ్లాస్ కందిపప్పు, ఆరు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం మగ్గినట్టు అవ్వాలి లైట్గా, అంటే కొంచెం ఉడకాలి రైస్లో. ఇప్పుడు ఆరు గ్లాసుల వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కలిపేసుకొని కుక్కర్ ఇది మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసుకొని చూసుకుందాం. వావ్, నాకైతే వాటర్ అయితే సరిపోయినాయి. నాకు ఒక ఏడు విజిల్ అయినాయి అన్నమాట. ఇది ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం దీని మీద కొత్తిమీర చల్లుకుందాం. చాలా చాలా ఈజీ ఈజీగా టేస్టీగా మనకు టిఫిన్ రెడీ అన్నమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.